హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈ వారంలో సండే వస్తుంది కదా, మరి ఏం చేసుకోబోతున్నారు మీరు? నేనైతే స్పెషల్గా మీకోసం అయితే ఇక్కడ రాగి ముద్ద, రాగి ముద్దతో పాటు మటన్ కర్రీ అయితే చూపించబోతున్నానండి. తప్పకుండా చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంతేకాకుండా తింటూ బాగా ఎంజాయ్ కూడా చేయొచ్చు. మనం ఎప్పుడు బిర్యానీలు పలావులే కాకుండా ఈ విధంగా హెల్దీగా రాగి ముద్ద కూడా చేసుకుంటూ ఉండాలండోయ్ అప్పుడప్పుడు. అందుకే ఈ సండే అయితే ఈ విధంగా చేసేసుకోండి, ఓకేనా? సో వచ్చేసేయండి, ఇప్పుడైతే నేను చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే గుండుగా ఉన్నటువంటి బౌల్ అయితే తీసుకోండి. ఇందాక నేను చూపించాను కదా గ్లాస్, ఆ గ్లాస్లో బియ్యము హాఫ్ గ్లాస్ తీసుకోండి. తీసుకొని ఈ విధంగా శుభ్రంగా అయితే 2 సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత ఒక 4-5 గ్లాసుల మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి బియ్యం బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి నేనైతే ఎక్కువనే వేసుకున్నాను. ఈ విధంగా ఉడికేటప్పుడు ఇందులో వచ్చేసి మనం కల్లుప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో చూసారా, మనకి బియ్యం ఆల్మోస్ట్ చాలా తక్కువగా ఉండాలి. ఇందులో వచ్చేసి రాగి పిండి అనేది ఎక్కువగా ఉండాలి. చాలా మటుకు చాలామంది బియ్యం కాకుండా ఓన్లీ రాగి పిండితోనే ముద్ద చేసుకుంటారు, చాలా బాగుంటుంది అలా కూడా. సో చాలామంది ఈ విధంగా ఇష్టపడకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు బియ్యం వేసేసుకొని. సో చూసారా ఫ్రెండ్స్, చాలా మటుకైతే ఇప్పుడు మనకి బాగా ఉడికిపోయింది అన్నం అయితే. ఇప్పుడు ఈ విధంగా ఉడికినటువంటి అన్నంలో మనమైతే ఇందాక నేను బియ్యం వేసాను కదా హాఫ్ గ్లాసు, అదే గ్లాస్తో 2 గ్లాసుల నేను రాగి పిండి అయితే వేస్తున్నానండి. కాస్త మీడియంలో పెట్టేసేయండి, మంట అయితే ఎక్కువ పెట్టకుండా. ఇప్పుడు 2 గ్లాసుల పిండి అయితే వేసేసి ఇప్పుడు దీన్ని కలపకుండా మనం 5 మినిట్స్ అలా వదిలేద్దామండి. సో చూసారా, వదిలేసిన తర్వాత ఈ విధంగా మనకి పైకి అనేది పొంగు వస్తుంది, వాటర్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనం బాగా గరిటెతో కలిపేసుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తి ఉన్నా, ఈ విధంగా గరిట ఉన్నా, ఏదున్నా సరే బాగా కలిపేసుకోండి. లేకపోతే కింద కూర్చొనైనా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మీకు ఇందులో ఏమైనా వాటర్ తక్కువైంది అన్నప్పుడు మీరు వేడి నీళ్ళైనా చేసి ఇందులో వేసుకోవచ్చు. పక్కనే వేడి నీళ్ళు పెట్టేసుకొని కలిపేసుకోండి వెంటనే. సో చూసారా, ఈ విధంగా ముద్దలాగా బాగా మెత్తగా అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా సిమ్లో మనం వదిలేద్దామండి. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు చూసారా, ఇక్కడ నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను కదా, ఈ బౌల్లో నేను కాస్త తడి చేసేసుకున్నాను. ఇందులో అయితే ముద్ద అయితే వేస్తున్నాను. కొద్దిగా ముద్ద వేసి అలా చేతికైతే నీళ్లు బాగా తడి చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా ఒత్తేసుకోవాలండోయ్. ఒత్తేసుకున్న తర్వాత మన చేతికి మనకి ఎలా వీలైతుందో అలా రౌండ్గా చేసేసుకోండి. అంతగా కావాలంటే ఇంకొక టిప్ అయితే చెప్తాను. మీ దగ్గర గుండు బౌల్ ఉందనుకోండి, అందులో ఇంత ముద్ద వేసేసి ఇలా చేత్తో బాగా రౌండ్గా తిప్పేసేయండి. మీకు ముద్ద అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూసారా, సండే స్పెషల్ ఈసారి అయితే రాగి ముద్దతో అయితే నేను రెడీ అయిపోయాను. బిర్యానీలు పలావులు కాకుండా ఒక్కసారి ఇలా చేసుకోండి, మనకి హెల్దీ కూడా, చాలా మంచిది కూడా. సో దీనికి కాంబినేషన్గా అయితే నేను ఈరోజు మటన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. రాగి ముద్దలో చాలా మటుకు నాటుకోడి చికెన్ కర్రీతో పాటు మటన్ కర్రీ కూడా చాలా మంచి కాంబినేషన్. నేనైతే మటన్ కర్రీ తొందరగా అయిపోవాలని కుక్కర్లో అయితే చేయబోతున్నాను. మటన్ కడిగేటప్పుడే నేను అందులో 2 పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకుని కడిగేసిన తర్వాత కుక్కర్లో అయితే వేసానండి. అదే ఇప్పుడు నేనైతే ఇప్పుడు కల్లుప్పు అయితే వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మనకి మటన్లో ఉన్నటువంటి వాటర్ అంతా బాగా పైకి వచ్చేస్తుంది. సో ఈ టైంలో మనం దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు అలాగే వదిలేసేయాలి. నేను ఆనియన్ అయితే ముందే వేసానండో, అందుకే ముందే చెప్తున్నాను. ఆనియన్ ముందే నేను కడిగేటప్పుడు వేసాను. మనం మటన్ కడిగేటప్పుడు ఆనియన్ వేసామంటే మటన్లో ఉన్నటువంటి నీసు వాసన అనేది రాదండి. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది, మంచి వాసన అయితే వస్తుంది. సో చూసారా, మనకి మటన్లో నీళ్ళంతా బాగా ఇంకిపోయిన తర్వాత అందులో నేను బాగా ఒక పెద్ద గరిటంత ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ 3-4 టమాటాలు అయితే వేస్తున్నాను కట్ చేసి. ఈ టమాటాలతోనే మనకి మంచి గ్రేవీ అనేది వస్తుందండి. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గేంత వరకు మనం అలా వదిలేద్దాము. మంట అనేది కాస్త మీడియంలో పెట్టేసుకోండి. సో చూసారా ఎంత బాగా మెత్తగా అయిపోయి మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. సో ఈ టైంలో ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందామండి. మీరు బాగా కారం తింటున్నారా అయితే ఈ విధంగా 2 టేబుల్ స్పూన్లు ఎక్కువగా వేసేసుకోండి. దాని తర్వాత ధనియాల పౌడర్ 1 స్పూను, అలాగే ఇదొచ్చేసి మీరు మటన్ గరం మసాలా అండి, ఇది కూడా తప్పకుండా వేసేసుకోండి. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకాస్త చిక్కటి గ్రేవీ రావాలంటే ఇందులో నేను కొబ్బరి పౌడర్ అయితే వేస్తున్నానండి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోండి. బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు కలిపిన తర్వాత వాటర్ అయితే వేస్తున్నాను. సో చూసారా, మనకి ఈ రాగి ముద్దలో ఆల్మోస్ట్ కాస్త గ్రేవీ అనేది పల్చగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం నేను వాటర్ అయితే బాగా ఎక్కువనే వేస్తున్నాను. ఇప్పుడు ఈ మటన్ కర్రీలో నేను వాటర్ అయితే బాగా ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. వేసిన తర్వాత ఈ టైంలో మీకు కావాలంటే కాస్త ఉప్పు చూసేసుకోండి. లేకున్నా తర్వాత మనకి బాగా విజిల్స్ వచ్చిన తర్వాత అయినా మనం అందులో సాల్ట్ మసాలా చూసుకోవాలి, కావాలంటే వేసుకోవచ్చు కూడా. సో ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసాము. ఇంకా ఇందులో ఏం వేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడైతే మనం విజిల్స్ అయితే పెట్టేద్దాము. ఒక 6-5 అంటే ఆల్మోస్ట్ మనకి మటన్ కర్రీ కాబట్టి విజిల్స్ చాలా ఎక్కువనే రావాలండోయ్, అందుకు అలాగే వదిలేసామంటే ఈ విధంగా బాగా మెత్తగా అయితే కుక్ అయిపోతుంది. సో చూసారా, గ్రేవీ అయితే అటు మరీ పల్చగాను అటు మరీ గట్టిగాను లేకుండా ఈ విధంగా ఉంచుకోవాలి. అప్పుడే మనకి రాగి ముద్దలో బాగా కలుపుకొని తినడానికి అనేది ఈజీగా ఉంటుంది. సో చూసారా ఎలా ఉందో, మటన్ షేర్వా మాదిరే ఉంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే ఈ విధంగా చేసుకున్నారంటే. సో మీరు కూడా ఈ సండే స్పెషల్గా ఈ విధంగా రాగి ముద్ద చేసేసుకోండి. దాంతోపాటు మీ దగ్గర చికెన్ ఉంటే చికెను, మటన్ ఉంటే మటన్ కూడా వేసి చేసుకోండి. అంతేకాకుండా రాగి ముద్దలో మనకి గోంగూర పప్పు, పల్లీల పచ్చడి, టమాటా పచ్చడి, ఇలా ఏవైనా సరే అండి, రాగి ముద్దలో అయితే బాగా సెట్ అవుతుంది, బాగా తినొచ్చు, హెల్దీ కూడా. సో ఫ్రెండ్స్ చూసారా, చాలా కలర్ఫుల్గా హెల్దీగా ఎమ్మీగా ఉండేటువంటి రాగి ముద్ద మటన్ కర్రీ అయితే చేసేసాను. మరి మీకు నచ్చిందా? ఈజీగా అనిపిస్తుంది కదా. సో మీరు కూడా ట్రై చేయండి. ఒక సండే వచ్చేసి ఈ విధంగా బిర్యానీలు పలావులు కాకుండా ఈ విధంగా చేసేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంటికి చుట్టాలు వచ్చారో రిలేటివ్స్ వచ్చారన్నా కూడా ఈ విధంగా చేయండి, స్పెషల్గా మరీ ఇష్టపడి తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది. సో చూసారా, నేను అలా ఒత్తి తింటా ఉంటే చాలా కమ్మగా ఉందండి. నిజంగా చెప్పాలంటే ఎక్కువగా స్పైసీగాను లేదు, మరీ తక్కువ లేకుండా మీడియంలో ఉంది. చాలా మంచి టేస్ట్ అయితే కుదిరింది. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.